స్పష్టంగా అర్థమవుతుంది.
Okay yeah okay yeah okay okay yeah Janasena అధికార ప్రతినిధి మెరుపుల మహేష్ గారు, గుడ్ మార్నింగ్ అండి. సో ఏంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. సో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల పట్ల మీరంతా కూడా జన సైనికులంతా కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఏ విషయంలో ఆయన ఇలాంటి పరిస్థితి ఉండి ఉండొచ్చు అనుకోవచ్చు అంటారండి?
సార్, ముందుగా నాకు అవకాశం ఇచ్చిన ప్రైమ్ నైన్ యజమాన్యానికి, అలాగే మీకు ప్యానల్లో ఉన్న ఇతర పార్టీ నాయకులకు మరియు విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారికి కూడా శుభోదయం తెలియజేసుకుంటూ, సార్ మీరు స్టార్టింగ్ స్టేట్మెంట్స్ లో మాట్లాడుతూ చాలా క్లియర్ గా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రస్ట్రేషన్ తో ఉన్నారు అని. జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారని మళ్ళా చెప్పారు మీరు. సో నేను చెప్పడం ఏంటంటే, ఒక సైకాలజిస్ట్ గా జగన్మోహన్ రెడ్డి ఐఈడి అనే ఒక వ్యాధితో బాధపడతారు. Nothing but intermittent explosive disorder. ఏదైతే ఫ్రస్ట్రేషన్ లో వస్తుందో మనిషి ఏం మాట్లాడతాడో తెలియదు, పబ్లిక్ లోకి వెళ్ళినప్పుడు ఎలా బిహేవ్ చేయాలో తెలియదు, విషయాల్ని ఒకే విషయాన్ని తిప్పి తిప్పి చెప్పడం తెలియదు, అదేలాగా ఒక రాసిస్తే కూడా చూసి చదవలేని పరిస్థితికి వచ్చేస్తుంది. ఎవరన్నా ప్రశ్నించినప్పుడు ఏం చెప్పాలో తెలియక తికతికగా తికతికగా గందరగోళం పడడం తీసుకుంటుంది. మీరు చూసినట్టయితే that is the reason Jaganmohan Reddy గారు ఎలక్షన్ అయిన తర్వాత ఎప్పుడు పబ్లిక్ లోకి వచ్చినా గానీ ఆయన యొక్క ఆహాభావాలతో ఏదైతే అతని యొక్క బాడీ లాంగ్వేజ్ ఉంటుందో ఆ తర్వాత ఆయన ఒక పెద్ద ట్రోల్ మెటీరియల్ చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ లో వచ్చిన ప్రతిసారి అతను ఒక ట్రోల్ మెటీరియల్ అవుతారు. మనం బ్రహ్మానందం మీమ్స్ కంటే కూడా ఈ మధ్య కాలంలో పబ్లిక్ లో ఎక్కువ మీమ్స్ ఎవరి మీద పడతాండ్రా అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఒక మాజీ సీఎం మీద పడతాంది ఒక మీమ్స్ అంతా కూడా. అంటే ఇదంతా కూడా ఏంట్రా అంటే ఈ suffering with a disorder, nothing but I E D, inter intermittent explosive disorder disorder అతను బాధపడుతున్నాడు. సార్, నూట యాభై ఒక సీట్లు వచ్చి నువ్వు ముఖ్యమంత్రి అయినప్పుడే నువ్వు ఒక్క రోజు కూడా పబ్లిక్ లో గానీ లేకపోతే నీ కార్యకర్తల దగ్గర కానీ లేదా స్కూళ్ళలో చదివే పిల్లల దగ్గర కానీ ఒక్క రోజు కూడా నీ నోట్లో నుంచి శుద్ధమైన మాటలు నీ దగ్గర రాలేదు. నువ్వు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, బాధ్యతగా ఉన్నప్పుడు, ఆంధ్ర రాష్ట్రానికి ఉన్నతమైన స్థానంలో ఉన్నప్పుడు కూడా నీ దగ్గర ఒక్క రోజు అంటే ఒక్క రోజు కూడా నీ భాష శుద్ధంగా లేదు, నీ మాటలు శుద్ధంగా లేదు. దాని వ్యక్తిగతంగా నువ్వు మాట్లాడిన ఒక ఫలితమే నీకు ఈ రోజు పదకొండు సీట్లు తీసుకొచ్చిన విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు నువ్వు అన్నావు కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పేసి. ఈ రోజు చెప్తున్నావు thank you Jaganmohan Reddy గారు, మీరు ఆ రోజు మాట్లాడిన పిచ్చి పిచ్చి మాటల వల్లే పదకొండు స్థానాలకు వచ్చి పడింది. ఈ రోజు మీరు అన్నారు చూసారా, కార్పొరేటర్కి ఎక్కువ పవన్ ఎమ్మెల్యేకి తక్కువ అన్నమాట. ఇది రాసుకొని చెప్తున్నాం. ఈసారి మొన్న తొక్కింది అధపాతాళానికి తొక్కితే అనే పదం పాతాళ భైరవి సినిమాలో మనం వినుంటాం. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు చెబితే ఆంధ్ర రాష్ట్రంలో అధపాతాళం అంటే ఏంటో బాగా అర్థమైంది ఎవరికి అంటే జగన్మోహన్ రెడ్డి అండ్ కోకి బాగా అర్థమైంది పదకొండు సీట్లకి. ఈ రోజు చెప్తున్నాం, ఈ రోజు నువ్వు నిన్న మాట్లాడిన మాట ఏదైతే ఉందో ఇప్పటి వరకు ఎక్కడెక్కడో ఎలక్షన్లు అయిపోయింది, మన పనిలో మనం ఉందాం, మన పని మనం చేసుకుందాం, మన ఏదో పవన్ కళ్యాణ్ గారు మంచిగా ఆంధ్ర రాష్ట్రానికి ఏదో చేస్తున్నారు, అన్ని చోట్ల సర్పంచులు బాగా పనిచేస్తున్నారు, మంచి రోడ్లు పడతాంది, మనం ఏం డిస్టర్బ్ ఎందుకు చేయాలా అనే ఉద్దేశంతో చాలా మంది జన సైనికులు, చాలా మంది నాయకులు వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. Thank you Jaganmohan Reddy గారు. నిన్న మీరు మాట్లాడిన ఒక స్టేట్మెంట్ తో ఎక్కడెక్కడెక్కడెక్కడ ఎలక్షన్ల ముందు ఎలాగైతే సింహాల్లాగా గర్జించినటువంటి జన సైనికులు ఉన్నారో నిన్న మొత్తం మంది సోషల్ మీడియా మొత్తం కూడా నీకు షేక్ అయిపోయింది. చెప్పాలంటే నువ్వు కేవలం ఒక్క స్టేట్మెంట్ ఇచ్చినావు, మొత్తం మంది రైటర్లు ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారో అంతమంది బయటకు వచ్చారు.
Okay okay okay
నువ్వు కోడి కత్తికి ఎక్కువ, గొడ్డలికి తక్కువ, నువ్వు అర డజన్కి ఎక్కువ, ఈ డజన్కి తక్కువ అని చెప్పి అవసరమా జగన్మోహన్ రెడ్డి గారు?
okay okay
సో మీరు మీరు ఈ రోజు చెప్తున్నాను సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఫ్రస్ట్రేషన్ తో ఉన్న వ్యక్తి, ఒక మానసిక రోగిని నేను మనస్ఫూర్తి తెలియజేసుకుంటాను.
అంటే ఇప్పుడు ప్రత్యేక హోదా అనేది ప్రజలు ఇవ్వాల్సినటువంటి హోదా అండి.
ఆయన ఏ రోజు సార్ మంచిగా మాట్లాడాడు పబ్లిక్ లో చెప్పాలంటే, ఏ రోజు పబ్లిక్ లో మాట్లాడు.
మరి అలా కాకుండా ఈరోజు స్పీకర్ ఇవ్వట్లేదు, అంతేకాకుండా నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి ఎలా చూడొచ్చు అంటారు?
ఇంకోటి, నువ్వు నువ్వు మీరు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అసెంబ్లీ రూల్ బుక్సే నీకు సరిగా చేత కాదు. అసెంబ్లీలో ఏం మాట్లాడాలో మీకు చేతగాక ఆ రోజు వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారిని దూషిస్తే ఆయన బయటకు వచ్చిన తర్వాత ఆ తర్వాత ఏమైంది అందరికీ తెలుసు. మీరే అసెంబ్లీలో చెప్పారు కదా. ఈయన బాధ ఏంటంటే సార్, ప్రత్యేక హోదా కావాలి అడుక్కోవడం ఏంటి సార్, అసలు నాకు అర్థం కావట్లేదు. మీకు రాజకీయ నాయకుడుగా ఆ రోజు మీరే అన్నారు కదా చంద్రబాబు నాయుడు దగ్గర ఇరవై మూడు ఉంది, నీకు ఐదు తీసేస్తే నీకే ప్రత్యేక ప్రత్యేక దాని ఏమంటారు ప్రతిపక్ష హోదా పోతుందని చెప్పి. మరి ఈ రోజు మీరు చదవరు, మీరు పుస్తకాలు చదవరు, నువ్వు మీరు ఆ పార్లమెంట్ భాషలో ఏం మాట్లాడతారో చూడరు, అసెంబ్లీ రూల్స్ బుక్స్ చదవరు. He is accidental C M sir. నేను జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ఇదే మాట చెప్పేవాడిని, Jagan is accidental C M, he is a one time C M. భవిష్యత్తులో మళ్ళా ఎప్పటికీ సీఎం కాలేడు కదా.
Okay okay
కనీసము నాకు తెలిసి మధ్య మధ్యలో ఇలా వచ్చి అటెండెన్స్ చేసుకొని పోవాల్సిందే తప్ప, ఎంత silly behaviour sir చెప్పాలంటే, ఎంత చీప్ బిహేవియర్ sir ఇదేంటి సార్.
okay okay okay
చివరికి ఇంజనీరింగ్ కాలేజ్ student కూడా అటెండెన్స్ కాండోనేషన్ మీదకి భయపడి కాలేజీలకు వెళ్తాడు.
okay okay
పిల్లలు స్కూల్ పిల్లలకి ఎయిటీ పర్సెంట్ అటెండెన్స్ కావాలి, లేకపోతే అమ్మ ఒడి ఇవ్వమని చెప్పి సర్టిఫికేట్లు పెడతారు.
okay
మీరు ఒక ఎమ్మెల్యేగా గెలిచి మీరు ఒక నల మళ్ళా అంటారు నలభై percent మాకు ఓటు బ్యాంక్ ఉందని.
okay
నువ్వు నీకు దమ్ముంటే నువ్వు నలభై పర్సెంట్ ఓటు బ్యాంక్ ఏదైతే నీకుందో వాళ్ళ కోసం వచ్చి అసెంబ్లీలో మాట్లాడు. నీకు ప్రతిపక్ష నువ్వే ప్రతిపక్ష నాయకుడు ఆంధ్ర రాష్ట్రానికి, ఇంకెవడూ లేదు.
okay
నువ్వు ఒక్కడే వచ్చి అసెంబ్లీలో మాట్లాడు. నీకు అసెంబ్లీలో మాట్లాడడం రాదు.
okay
మీరు చూస్తుంటారు ఆ రోజు పదకొండు నిమిషాలు వచ్చినాము, ఏదో తంబ్ ఇంప్రెషన్ వేసాడు, తంబ్ ఇంప్రెషన్ వేసి ఇంటికి వెళ్ళిపోతారు.
okay
చూసారు చాలా మంది ఎంప్లాయీస్ చాలా మంది వెళ్ళిపోతారు, మనం తంబేసి ఇంటికి వెళ్ళిపోతారు. ఆ విధంగా ఆరు నెలలకు ఒకసారి వచ్చి తంబేసి వెళ్ళిపోయే మీరు మీరు ఒక ఇచ్చే మాటలు, మీరు ఇచ్చే స్టేట్మెంట్లకి నిన్న జన సైనికులు చాలా బలంగా రెస్పాండ్ అయ్యారు సార్.
okay okay okay
నేను అంటున్నాను చూడండి సార్, Jaganmohan Reddy గారు నీతో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఈ రోజు నీతో లేరు.
okay okay
ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో నిజంగా చెప్పాలంటే Janasena గాని ఒప్పుకుంటే, Janasena కళ్ళు తెరిస్తే, మొన్న తిరుపతిలో స్టార్ట్ అయింది, ఒంగోలులో స్టార్ట్ అయింది, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కూడా నువ్వు అన్నా చూసావా, ఆ కార్పొరేటర్ కూడా YSRCP పార్టీకి దొరకని తెలియజేసుకుంటున్నాను.
okay okay ఓకే అండి, ఓకే.